Krishna Reddy గారు, బీఆర్ఎస్ పార్టీని చూస్తుంటే మరి మీరేమంటారు?
మేడం,
బయట ప్రచారం జరుగుతుంది, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ను బీజేపీ పార్టీ విలీనం చేసుకునే అవకాశం ఉందనే ప్రచారం కూడా జరుగుతుంది సార్. దీని మీద వెళ్తాం, చెప్పండి సార్, ఏమంటారు?
ముందుగా మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కవిత గారిది బీఆర్ఎస్ ఎపిసోడ్ ఇది ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది.
Yes sir.
ఇప్పుడు ఏంటంటే అది పరాకాష్ఠకు వచ్చింది. అధికారం ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి అవకాశం వస్తుందని చెప్పేసి కేసీఆర్ మంచోడైనా చెడ్డోడైనా, పార్టీ మంచిదైనా చెడ్డదైనా దాన్ని పట్టుకొని ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు కానీ కొంతమంది నడిచారు. ఇప్పుడు జరుగుతున్న అంశం ఏంటంటే పవర్ పోయింది, ప్రజలల్లో పలోచన అయినరు. ఇంకా భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారం వస్తుందన్న ఒక నమ్మకము అందులో కొంతమంది క్యాడర్కు లేదు, మరి ముఖ్యంగా కవితకు లేనట్టుంది. కాబట్టి కవిత గారు ఇక ఓపెన్ గా అందులో ఉండి మనం సాధించేదేం లేదు, బయటకు వచ్చి బదనాం చేసి మనం మనము లాభపడదామనే ఆలోచన కొద్దీ ఆమె ముందుకు వచ్చినట్టుంది. ఇక్కడ ఈ వ్యవహారాలన్నిటికీ ఒకటే కారణం మేడం, కేసీఆర్ గారు గారిని కవిత గారు వెనకాల వేసుకొస్తుంది ఏంటంటే కవిత గారు కేసీఆర్ లేకుండా కవిత లేదు. కాబట్టి కేసీఆర్ అవినీతి చేసిండు అంటే గనక ఈమెనతోటి ఉన్న ఎవరు కూడా ఉండరు. ఆ లేదు అంటే ప్రజా అభిప్రాయంలో కొంత వ్యతిరేకత వస్తుంది. కేసీఆర్ లేకుండా కవిత ఎక్కడ వచ్చింది, బీఆర్ఎస్ ఎక్కడ వచ్చింది అనేది ప్రశ్నిస్తారు. కాబట్టి డైరెక్ట్ గా ఆమె చేస్తున్నది ఏంటంటే సంతోషరావు గారు హరీశ్ రావు గారి భుజం మీద తుపాకీ పెట్టి కేసీఆర్నే గెలిచింది. అధిపతి ఆయననే, ఆయన దగ్గరనే ఉండేది, కేసీఆర్ గారి దగ్గరనే సంతోష్ రావు గారు హరీశ్ రావు గారు ఉండేది. వాళ్ళ సలహాలు సూచనలు వీళ్ళు వాళ్ళకి ఇచ్చేది, ఆయన వీళ్ళకి ఇచ్చేది. కాబట్టి అక్కడ సామరస్యంగా జరిగింది. ఇది ఒక్కటే వ్యవహారం పనులే కాదు కదా, దాని మీద ఎంత వస్తుంది ఎంత పోతుంది అనేది కూడా కేసీఆర్ తో చర్చ జరుగుతుంది కదా. కేసీఆర్ ఏం సత్య హరిచంద్రుడు కాదు, ఆయన దగ్గర గుప్త నిధులతోటి పుట్టినోడు కాదు, ఆయన దగ్గర ఒక అక్షయ పాత్ర లేదు. పార్టీ నడపాలన్నా ఆయన ఈ వ్యవహారాలన్నీ నడపాలన్నా ఆయన అవినీతి చేయాల్సిందే. ఎక్కడనో మహారాష్ట్రలో పెడుతున్నాడు, భారతదేశం మొత్తం పార్టీని విస్తరిస్తున్నాడు. ఇవన్నిటికీ డబ్బులు ఎక్కడ వచ్చినాయి? ఇవన్నిటికీ కూడా అవినీతి సొమ్ముతోటే వీళ్ళంతా మేర్బానీ చేయడానికి ప్రయత్నించారు. మహారాష్ట్రలో పోయి మహారాష్ట్ర ఎలక్షన్లో పాల్గొంటామన్నారు, ఎక్కడనో పంజాబ్ పోయి ఇది చేస్తున్నారు, ఛత్తీస్గఢ్ పోయి ఇది చేస్తున్నారు, ఇక మీకు తెలిసిందే కర్ణాటక పోయి అక్కడ పార్టీని విస్తరిస్తామన్నారు, ఆంధ్రాలో కూడా పార్టీ అధ్యక్షుడిని. ఇవన్నిటికీ కేసీఆర్ గారికి డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
ఇవన్నీ చెప్పాలి. ఎక్కడెక్కడనో పోయి అక్కడ కూడా మహారాష్ట్రలో మీటింగ్లు పెడితే కోట్లు పెట్టి మీటింగ్లు పెట్టిండు, వేల కార్లతోటి ర్యాలీలు చేసిండు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే అవినీతి సొమ్ముతోటి వి కేసీఆర్ గారు చేసిండు. కేసీఆర్ గారిని డైరెక్ట్ అనే ధైర్యం లేకనో, లేదు అంటే ఆయన లేకుంటే ఈమె లేదు కాబట్టి కేసీఆర్ గారిని పక్కకు పెట్టి ఈ పక్కకున్న వాళ్ళని బదనాం చేస్తే ఆటోమేటిక్గా నా మీద బురద చల్లితే నా పక్కోని మీదకి కూడా చల్లు చిచ్చుతుంది, లేదా నాకు అంటిన బురద వాసన పక్కోనికి కూడా వస్తుంది. కాబట్టి అలా పక్కకున్నది ఎవరు? హరీశ్ రావు, సంతోష్ రావు పక్కకున్నది కేసీఆర్ గారు కాబట్టి కేసీఆర్ గారికి తప్పనిసరి అంటుకుంటుంది. అదే ఆమె తెలివిగా మాట్లాడడం కంటే కేసీఆర్ గారి పాలన అనేది అది పాలన కాదు, ప్రజా ఆమోదమైనది కాదు. ఏదో తెలంగాణ సెంటిమెంట్ మీద, తెలంగాణ ప్రజల ఆకాంక్షల బలం మీద ఆయన పునాది నిర్మించుకున్నాడు. కానీ ఆయన సొంతగా తెలంగాణకు ఏం చేయాలి, తెలంగాణ ఎక్కడ నష్టపోయింది ఏందో నాలుగు మాటలను ఆంధ్ర వాళ్ళనో ఇంకెవరినో నష్టపోయినామని చెప్పేది చెప్పి వీరి కుటుంబాన్ని దొరల పాలన తీసుకొచ్చేసి తెలంగాణలో సర్వనాశనం చేసిండు. ఎక్కడ ఏ ఒక్క ప్రాజెక్టు కానీ ఏదో నాలుగు పథకాలు చెప్తున్నాడు, ఆ పథకాలు ఎక్కడికి పోయినాయి, ఎవరికి వచ్చినాయి, ఎంత లబ్ధి చేకూరింది అనేది ఎక్కడ కూడా ఒక్కటి లెక్క లేదు, పత్రం లేదు. మనం చూసుకుంటే కూడా ఆరోగ్య సీఎం రిలీఫ్ ఫండ్ లో కొన్ని కోట్లు అవి ఏదైనాయి, అవి ఎక్కడ పోయినాయో తెలియదు. మిషన్ కాకతీయ మీద వెయ్యి కోట్లు పెడితే అదనంగా ఒక్క చెరువు కింద, ఒక్క కుంట కింద ఒక్క ఎకరానికి అదనంగా సాగునీరు ఇయ్యలేరు, తాగునీరు ఒక గ్రామానికి అదనంగా ఇయ్యలేరు. మరి వేల కోట్లు ఎటు పోయినాయి? మిషన్ కాకతీయ మీద ఎటు పోయినాయి? ఆ హుస్సేన్ సాగర్కు ఇచ్చిన వంద కోట్లు ఎటు పోయినాయి? దాని సుందరీకరణ లేదు. కోట్ల కోట్లు పంచిపెట్టేసి ఎక్కడ దొరికితే అప్పుడు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా చేసేసి ఎంతసేపు అయితే ఫామ్ హౌస్ లో వంట, లేదంటే క్యాంప్ ఆఫీస్ లో వంట, సెక్రటరియట్ కు రాను, ప్రజలను గలవను, పాలన చేతగాక ఇట్లనే గాడికి వదిలేస్తే గింతే అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతుంది, దోపిడీ జరిగింది, దొంగతనం చేసిండు తెలంగాణను. కేసీఆర్ కుటుంబం పూర్తి స్థాయిలో ఇంక్లూడింగ్ అందులో కవిత కూడా ఉన్నది. ఇవాళ లేదని బయటకు వచ్చినంత మాత్రం నేను సద్యపూసనంటే కాదు. కాబట్టి వారి కుటుంబానికే తెలంగాణ ద్రోహులు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్ర వాళ్ళు ఇక్కడ అక్కడికంటే ముందు కేసీఆర్ కుటుంబమే తెలంగాణకు పెద్ద ద్రోహి. కాబట్టి దాన్ని తెలంగాణ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఏమో కాకంబు కబుర్లు చెప్పేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే కనుక బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కుటుంబం కానీ తప్పించుకోదు. ఎక్కడన్నా తప్పించుకోవచ్చు, కోట్లలో కొన్ని ఇది చేసి డబ్బులతోటి ఎక్కడనో ఒక దగ్గర మేనేజ్ చేసి, కానీ ప్రజా ఆగ్రహం ముందు వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ అనేది భూస్థాపితం అయిపోయింది, ఇంకా ప్రజలలోకి వస్తుంది, దాని గురించి మాట్లాడతారు అనేది అయితే నాకైతే నమ్మకం లేదు. తెలంగాణ సమాజం కూడా మేమే మొన్నటి నుంచి కూడా అక్కడిక్కడ మాట్లాడుతుంటే కూడా అయిపోయింది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఇంకా తెలంగాణలో ఉంటదన్న నమ్మకం లేదు.
ఆయన వచ్చి ప్రజా ఉద్యమం చేసి ఇప్పుడు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది. ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేయాల్సిన వ్యక్తి ఫామ్ హౌస్కి వెళ్ళి పరిమితమైండు. ఆయనను చూయించేసి రాజుడు, ఇంద్రుడు, చంద్రుడు ఎంతసేపు ఆయన మాటలు మాట్లాడే తప్ప కేసీఆర్ గారు చేతలు ఎక్కడ లేవు. ఎక్కడన్నా విపత్తులు జరిగితే కనీసమైన ఆయన పోటీ చేసిన నాది కామారెడ్డి జిల్లానే, ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ, ఆయన పోటీ చేసిన కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి వచ్చి కూడా ప్రజలను పరామర్శించే పరిస్థితులలో ఇది లేదు. ఎంత విపత్తు జరిగితే కూడా, ఎక్కడ విపత్తు జరిగినా, ప్రజలకు ఏదైనా ఆపద జరిగినా కేసీఆర్ ఫామ్ హౌస్లకి వెళ్ళి రాడు, క్యాంప్ ఆఫీస్లకి వెళ్ళి బయటకు రాడు. ఒక భజన పట్టుకుంటారు, కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్. ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ ఏం చేసిండు, ఏం చేయగలిగిండు ఆయన? తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నదానికి భిన్నంగా ఏం చేసిండు? నిరంతర ప్రక్రియలోనే అభివృద్ధి చెందింది. కానీ కేసీఆర్ గారు చేసిన దాంట్లో ఏమీ లేదు, ఉన్నది ఊడ్చగొట్టాడు. తెలంగాణ హైదరాబాద్ చుట్టుకుంటున్న భూములను పూర్తి స్థాయిలో తాకట్టు పెట్టేశాడు. అన్ని ఆస్తిపాస్తులన్నీ తాకట్టు పెట్టేసి ఏదో నాలుగు పథకాలు ఇచ్చిందని చెప్పేసి చూపించి తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేసిండు, దగా చేసిండు, కుట్ర చేసిండు.
రైట్.
కాబట్టి ఇది తెలంగాణ సమాజము వారిని అంగీకరించదు, దీనికి వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందని చెప్పేసి తెలియజేస్తుంది.
బీజేపీ అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు, మీరు చెప్పండి, కవిత వెనుక కవితను బ్లాక్మెయిల్ చేస్తుంది బీజేపీ పార్టీ అని కూడా మరి విజయారెడ్డి గారు ఆరోపిస్తున్నారు, మీరేమంటారు సార్ దీనిపై?
మేడం, ఇక్కడ తప్పులు కప్పుపుచ్చుకోవడానికి బీఆర్ఎస్ నాయకులు చెప్పకూడని అన్నీ చెప్పేస్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ కవిత గారు,
సార్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చూడాలి సార్, ప్రతిసారి కూడా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇటు కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ అంటుంది, ఇటు బీఆర్ఎస్ బీజేపీ ఒకటని కాంగ్రెస్ అంటుంది, కానీ కామన్ పాయింట్గా బీజేపీనే కనిపిస్తుంది సార్, దీనిపై మీరేమంటారు?
యా మేడం, ఇప్పుడు తెలంగాణలో గతంలో కంటే మాకు ఓటింగ్ శాతం కానీ బలపడడం కానీ ఇప్పటికీ తెలంగాణ ప్రజలు మీరు అవునన్నా కాదన్నా సామాన్య ప్రజల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా రాబోయేది బీ రాబోయేది బీజేపీ కదా అనే టాపికే మాట్లాడుతున్నారు. కాబట్టి బీజేపీని ఎంతవరకు అయితే అంతవరకు దెబ్బతీయాలి. వీళ్ళతోటి బీజేపీ అంటగాగుతుందనో వాళ్ళతోటి అంటగాగుతుందనో బీజేపీ ఇంకేదన్నా అదృశ్య శక్తిగా పనిచేస్తున్నదనో మాట్లాడడం తప్ప వీరేం చేస్తున్నారు, వీళ్ళ కేపబిలిటీ ఏంది, ఈ పది సంవ గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, నీళ్లు నిధులు నియామకాల గురించని తెలంగాణ గురించి కొట్లాడినామని చెప్పేసి విజయ్ కుమార్ గారు గొప్పగా చెప్పారు. నీళ్ళు వచ్చి నీళ్లు ఎటు పోయినాయి, నీళ్ల పేరు మీద నిధులు కేసీఆర్ ఇంట్లోకి పోయినాయి, నీ తెలంగాణ ఉద్యోగాల పేరు మీద కేసీఆర్ కుటుంబంలో ఉన్న అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. కేసీఆర్కి వచ్చింది, కేసీఆర్ ఓ కజ మరిది కొడుకు వచ్చింది, అల్లునికి వచ్చింది, బిడ్డకు వచ్చింది, కొడుకు వచ్చింది. దాని తర్వాత ఇంకా మనుమన్ని కూడా దేవాలయాల చుట్టూ ప్రోటోకాల్ పెట్టేసి తిప్పిన ఘనత వాళ్ళది. మరి తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడ పోయిండ్రు? తెలంగాణ ఉద్యమకారులకు కేసులు ఈ రోజు వరకు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆ కేసులు కొట్టేపించుకోలేకుండా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలకు పోకుండా ఎంతమంది ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పటికీ కూడా నాన్ బోర్డర్ గా బోర్డర్ గా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో విజయ్ కుమార్ గారికి తెలుసో తెలియదో. ఒకసారి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ వదిలి కనీసం సెక్రటరియట్ పోకపోయినా, ప్రజలు అవస్థలు ఉన్న పది సంవత్సరాలలో ఎక్కడ పోయి పరామర్శించకపోయినా కనీసం పోయి అక్కడ ఒకసారి విద్యార్థుల పరిస్థితి, ఎంతమంది మీద కేసులు ఉన్నాయి, ఎంతమంది ఎంతమంది మీద ఒక్కొక్కరి మీద పది ఇరవై కేసులు ఉన్నాయి, వాళ్ళ మీద కేసులు కొట్టేసిండ్రా లేదా కొట్టించుకో కొట్టేయకపోతే మనం చేయాల్సింది ఏంటనేది ఒక్కసారైనా కేసీఆర్ ఆలోచన చేసిండా? ఎంతసేపు ఫామ్ హౌస్ క్యాంప్ ఆఫీస్ తప్ప సెక్రటరియట్కి ఎన్నడన్నా పోయిండా? ఈ పది సంవత్సరాల కాలంలో మీరు చెప్తున్నారు భారతదేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర, అవును గొప్పగా మీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడుకుంటారు. ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి సెక్రటరియట్ కోకుండా, ప్రభుత్వ కార్యాలయాన్ని కోకుండా పాలన చేసిన ఘనత ఎవరికి ఉన్నదంటే మీ కేసీఆర్ గారు అనేది ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది, భారతదేశ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఆయన గొప్పతనం, ఇలాంటి గొప్పతనం గురించి మాట్లాడుకుంటారు. ఆయన చేసిన ఏమీ లేవు, త్యాగాలు అనేది ఏమీ లేదు. తెలంగాణ ప్రజలల్లో ఆకాంక్ష ఉండే ఆంధ్రాలో మనకు జరుగుతున్న అన్యాయము, నీళ్లు నిధుల కామంలో ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ రోజు జరుగుతున్న ఉద్యమం బెల్లి లక్ష్మి లాంటి వాళ్ళు చాలా మంది కూడా మేధావులు తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడుతుంటే దీనికి ఒక పార్టీ ఉండాలి ఇది అన్నప్పుడు కేసీఆర్ గారు ఆయనకు ఆ పార్టీలో పదవి రాకపోతే ఈయన ముందుకొచ్చాడు, ఆయన ముందు పెట్టేసి వెనకాల మేధావులు వాళ్ళందరినీ తెలంగాణ ఉద్యమాన్ని నడిపిస్తే వాళ్ళందరికీ ఏ ఘోష పట్టించిండో అందరికీ తెలుసు. విద్యాసాగర్ విజయ్ గారు, మీరు అవన్నీ మర్చిపోయి కేసీఆర్ గారు పూజ చేయడము, భక్తి భజన బంద్ చేసి తెలంగాణ సమాజం గురించి ఆలోచన చేయండి. తెలంగాణ సమాజము, తెలంగాణ దేనికి కావాలన్నది, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఏమున్నాయి, దానికి అనుగుణంగా కేసీఆర్ పాలన సాగిందా లేదా అనేది మీరు చెప్పండి. అంతేగాని ఎంతసేపు కేసీఆర్ కేసీఆర్ ఎక్కడ కేసీఆర్ ఉన్నాడండి? ఎన్ని లాంటి దెబ్బలు తగిలినాయి, ఎంతమంది అయినాయి? ఓ తెలంగాణలో ఆయన ఒక్కడే కాదు కదా, ప్రతి ఒక్కరు చేసిండ్రు, ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఆస్తులు అమ్ముకున్నారు.
కేసులు పెట్టించుకున్నారు, భార్య పిల్లల్ని కోల్పోయినరు, పన్నెండు మంది మంది విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు బలిదానాలు చేసుకున్నారు. ఆ టైంలో వ్యవసాయదారులు నలభై యాభై రోజులు ఆర్టీసీ కార్మికులు బంద్ బంద్ పెడితే కూడా ఒక పెళ్ళాం పిల్లలకు జీతాలు ఇవ్వలేకపోయినా వాళ్ళు తెలంగాణ ఉద్యమం గురించి కొట్లాడినరు. ఆ పది పది యాభై రోజులు వ్యవసాయదారులు పొద్దున కూరగాయలు బస్సులలో వేసుకొచ్చుకొని అమ్ముకునేటోళ్ళు కూడా అమ్ముకోలేకుండా తెలంగాణ వస్తే మాకు చాలు అని చెప్పేసి కూరగాయలను కూడా ఇంటి దగ్గర పారేసి తెలంగాణ ఉద్యమానికి సహకరించిన వ్యక్తులను మీరు మర్చిపోయి ఒక కేసీఆర్ చేసిండు తెలంగాణ ఉద్యమము, ఆయన ఏదో ఉద్ధరించిండు, ఇది ఆయన కుటుంబం గురించి తెలంగాణ ఉద్యమాన్ని పెట్టుకున్నాడు, ఆయన రాజకీయ ఔచిత్యం కొరకు తెలంగాణ వాడుకున్నాడు కదా అని ఆయన గురించి తెలంగాణకు జరిగింది ఏముంది? తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళకి ఏమొచ్చింది చెప్పండి
సార్, ఇక్కడ కవితను అడ్డం పెట్టుకొని కేసీఆర్ని బ్లాక్మెయిల్ చేస్తుంది బీజేపీ పార్టీ అని విజయార్య గారు ఆరోపిస్తున్నారు, దీనిపై ఏమంటారు?
మేడము? మా బీజేపీ పార్టీ దగ్గరికి మొన్న మా ఎంపీ గారు సీఎం రమేష్ గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండ్రు. వీళ్ళ మీద వీళ్ళు చేసిన అవినీతి మీద కానీ, తెలంగాణలో చేసిన అక్రమాల గురించి కానీ, ఫోన్ ట్యాపింగ్ గురించి కానీ, వ్యక్తిగత జీవితాలలోకి వెళ్ళి ఎవరిని ఎంత ఎంత ఇబ్బంది పెట్టిండ్రు, ఇవన్నీ కేసులల్లా ఇది ఉంటేనే మా సీఎం రమేష్ గారి దగ్గరికి వెళ్ళి మేము పార్టీనైనా విలీనం చేస్తాము, కొత్త అయినా ఉంటాము అని చెప్పేసి మా కేంద్రం చెప్తే అది ముడిపోయే నావా మురిగిపోయింది, ముక్కిపోయింది, దాన్ని తోటి మనం అంట కాగితే మనకేముంది, మనం స్వచ్ఛంగా ఉన్నాము, నీతిబద్ధంగా ఉన్నాము, ధర్మబద్ధంగా ఉన్నాము, బీఆర్ఎస్ లాంటి పార్టీని మురికిని మనం ఎందుకు అంటించుకోవాలని చెప్పేసి మా నా జాతీయ నాయకత్వం దగ్గరికి రానియలేదు, ఇది చేయలేదు కూడా. అది కూడా కవితనే చెప్పింది కదా కదా ఇట్లా మా బీఆర్ఎస్ వల్లే పోయి బీజేపీలో విలీనం అయితే కూడా వాళ్ళు ఒప్పుకోలేదని. మే మాకు అవసరము కూడా లేదు, మాకు ఉన్న స్ట్రెంత్ ఉంది ఇక్కడ తెలంగాణలో. రాబోయే రోజుల్లో బీజేపీ అధికారంలోకి వస్తుంది, మా కార్యాచరణ మాకున్నది. కాబట్టి ఇలాంటి అవినీతి పార్టీతోటి, ఇటువంటి కుటుంబ పార్టీతోటి బీజేపీ ఎన్నడూ కూడా పాలన చేయదు. కుటుంబ పాలనకే బీజేపీ వ్యతిరేకం. ఆ ఆ కుటుంబంలో అర్హులైన వాళ్ళకి ఏదన్నా ఇది ఉండొచ్చు, కానీ మా స్వతహాగా ఎదిగితే మాకు కూడా బీజేపీలో డైరెక్ట్ గా మీరు ఎక్కడనన్నా చూడండి, ఎంత పెద్ద నాయకుడైనా సరే వారి కుమారులున్నా కొడుకులున్నా వారి ఏదో ఎవరున్నా సంస్థాగతంగా మాకు ఏబీవీపీ నుంచి స్టార్ట్ అయితేనే వా వారికి పార్టీలో ఇది ఉంటుంది. ఏబీవీపీ, బీజేవైఎం, దాని తర్వాత ఏమన్నా యువ మండల స్థాయి నుంచి యువజన విభాగాలల్లా లేదంటే మా మోర్చాలల్లో పనిచేసిన తర్వాతనే ఇది ఉంటుంది. కానీ డైరెక్ట్ గా ఏ ఒక్కరికి ఈ రోజు వరకు కూడా మా దగ్గర ఉన్నారు, ఆలే నరేంద్ర గారి కొడుకున్నారు, ఆయన మో పనిచేస్తున్నారు, ఆయనకి ఈ రోజు వరకు డైరెక్ట్ ఇవ్వాలి, ఆయన స్వతహాగా రావాలని చెప్తున్నారు. బద్దం బాలరెడ్డి కొడుకు గారు ఉన్నారు, చాలా మంది సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులు ఉన్నారు, దత్తాత్రేయ గారి కూతురు ఉన్నది, మీరందరూ చూశారు. వాళ్ళందరూ స్వతహాగా కష్టపడి తెచ్చుకున్నారు కుటుంబ పాలనకు వారి తర్వాత వీరికి ఇయ్యాలనేది ఎక్కడ కూడా మాకు చేయట్లేదు. కాబట్టి స్వతహాగా వరకు స్తోమత ఉన్నదంటే అందరికీ అవకాశం ఇచ్చింది, పదవులు ఇచ్చింది, వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు.
Right
రాబోయే రోజుల్లో అట్లుంటది. కానీ రాత్రికి రాత్రి అమెరికా నుంచి డంపు చేసుకొని తీసుకొచ్చి రాత్రికి రాత్రి టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలను చేసి మినిస్టర్లు చేపించి, ఎమ్మెల్యేలు కాకపోయినా కానీ హరీష్ రావును మంత్రిని చేసి ఇవ ఇటువంటి వ్యవహారాలు బీజేపీ చెయ్యదు.
రైట్
అది గుర్తుంచుకోవాలి బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు అని చెప్తున్నారు.
రైట్ విజయ.